మహోన్నతుని చాటునా నివసించుము సంగమా, సర్వశక్తుని నీడలో విశ్రమించుమో సంగమా.
రండి, వినండి, రక్షణ పొందండి. మేము సిలువ వేయబడిన క్రీస్తును ప్రకటించుచున్నాము. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక ఒకటి ఇరవై మూడు. క్రీస్తు సువార్త రక్షణ సభలు తేదీలు రెండు వేల ఇరవై ఐదు జనవరి ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది అనగా సోమ, మంగళ, బుధవారములు. సమయం ప్రతిరోజు సాయంత్రం ఆరు గంటల ముప్పై నిమిషములకు. స్థలము సిబిసిఎన్సి బాప్టిస్ట్ చర్చ్ ఆవరణములో, పెదకాపవరం. సభ ప్రారంభకులు రెవరెండ్ అనిల్ గారు, సభ అధ్యక్షులు పాస్టర్ యోహాను గారు, వర్తమానికులు పాస్టర్ ఆనందన్న గారు, Hosanna Ministries Akividu, pastor R Jayaraju గారు, జీవము గల దేవుని సంఘము, చెరుకువాడ. క్రాంతి కుమార్ అండ్ టీం వారిచే శ్రావ్యమైన సంగీతం వినిపించబడును. సౌండ్ ఎజ్రా. ప్రేమతో ఆహ్వానించువారు పెదకాపవరం సంఘ విశ్వాసులు, సంఘ పెద్దలు, స్త్రీల సమాజం, యవనస్తులు, సండే స్కూల్ పిల్లలు.